April 19. యదార్థంగా జీవించడం. నిజమైన దైవసేవకులకు ఉండే లక్షణాలలో ఒకటి అతని నిజాయితీ మరియు యథార్థత. అతడు ఏం బోధిస్తాడో అదే ఆచరిస్తాడు. దీని అర్థం అతడు పాపరహిత పరిపూర్ణుడని కాదు, అయితే అతడు యథార్థంగా దేవుని వాక్యానికి లోబడాలని ప్రయత్నిస్తాడు. అతడు మంచి మనస్సాక్షి కలిగి ఉండేలా చూసుకుంటాడు. మనస్సాక్షి వాత వేయబడ్డట్టు మారగలదు. ఒక వ్యక్తి శరీరం మొద్దుబారిపోయేలా, స్పర్శ తెలియకుండేలా ఎలా వాత వేయబడగలదో, అలాగే మనస్సాక్షి కూడా మొద్దుబారిపోగలదు. మన జీవితాలు అబద్ధం అంటున్న దేన్నైనా మన పెదవులతో అవునని గట్టిగా అంటున్నప్పుడల్లా, ఆ విషయం ప్రజలకు తెలిసినా తెలియకపోయినా, మన మనస్సాక్షిని మరికొంత మొద్దుబారిపోయేటట్టు చేస్తాం. ఒక మనిషిని పరలోకానికి అర్హునిగా చేసేది మతానికి సంబంధించిన మాటలు మాట్లాడడము, అద్భుతాలు జరిగించడము కాదు కానీ దైనందిన జీవితంలో దేవుని చిత్తాన్ని జరిగించడమే అని యేసు స్పష్టపరిచాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 నుండి 29 వరకు. నమ్మకం, నడవడి కలిసే నడుస్తాయి. నేటి వచనం: అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బ్రద్దలైపోయిన వారి వలె చెడియున్నారు. వారిలో హుమెనైయును అలెక్సంద్రును ఉన్నారు. వీరు దూషింపబడకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానునకు అప్పగించితిని. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19-20 వచనాలు చదవండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3 నుండి 7 వరకు, 4వ అధ్యాయం 1 నుండి 5 వరకు, మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 నుండి 29 వరకు. చేయాల్సిన పని: తప్పొప్పులలో ఏదో ఒక దానిని మీరు ఎంచుకోవాల్సిన పరిస్థితిని కల్పిస్తూ నేడు మీకు సంభవించే అవకాశమున్న సంగతులను గురించి ఆలోచించండి. మీరు ఎంచుకునేది దేవుని సంతోషపరిచేదిగా ఉండాలని దృఢంగా నిర్ణయించుకోండి. ఆ నిర్ణయం ఆచరణగా మారడానికి, తద్వారా మీరు తర్వాత ఎప్పుడో విచారపడనవసరం లేని రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్ముని సహాయం కోరండి.